వాడుకున్నోళ్లకు వాడుకున్నంత. ప్రభాస్‌ను చూసి దర్శకులు ఇదే సామెత చెప్తున్నారు ఇప్పుడు. ఆయన కూడా వాళ్ల ముచ్చట ఎందుకు కాదనాలి అనుకుంటున్నారు. మరీ ముఖ్యంగా సందీప్ రెడ్డి వంగ అయితే మిగిలిన వాళ్ళ కంటే రెండాకులు ఎక్కువే చదివారు. స్పిరిట్ కోసం ప్రభాస్ ఇమేజ్ రూపురేఖలు మార్చేస్తానంటున్నారు ఆయన. మరి ఆయన ప్లానింగ్ ఏంటి?
ప్రభాస్లోని నటుణ్ణి ఒక్కో దర్శకుడు ఒక్కోలా వాడుకుంటున్నారు. ఒకేసారి 3-4 సినిమాలు కమిట్ అయినా ఏ ఒక్క సినిమాకు మరో దాంతో సంబంధం లేకుండా చూసుకుంటున్నారు రెబల్ స్టార్. గతేడాది ఆదిపురుష్ డివోషనల్ అయితే సలార్ పూర్తిగా మాస్ సినిమా. దానికి ముందే రాధేశ్యామ్ లవ్ స్టోరీ, సాహో పక్కా యాక్షన్ బొమ్మ. ఇలా ప్రతిదీ దేనికదే విభిన్నం. ప్రభాస్ ప్రస్తుతం కల్కితో పాటు రాజాసాబ్ సినిమాలో నటిస్తున్నారు. కల్కి సైన్స్ ఫిక్షన్తో కూడిన టైం ట్రావెల్ అయితే రాజాసాబ్లో ప్రభాస్లోని కామెడీ యాంగిల్ని బయటకు తీసుకొస్తున్నారు మారుతి. వీటి తర్వాత సలార్ 2 మాస్ ఎంటర్టైనర్ కాగా ప్రభాస్తో పీరియాడిక్ లవ్ స్టోరీ ప్లాన్ చేస్తున్నారు హను రాఘవపూడి. సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ సినిమాకు కూడా కమిట్ అయ్యారు ప్రభాస్. ఇందులో పాత ప్రభాస్ వద్దు, పూర్తిగా మార్చేస్తానంటున్నారు వంగ. బేసిక్గానే తన సినిమాల్లో హీరో క్యారెక్టరైజేషన్ను కొత్తగా డిజైన్ చేస్తారు సందీప్. మత్తు పదార్థంలా ఆడియన్స్ను అది ఓ పట్టాన వదలదు. అందుకే అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలు అంత పెద్ద విజయం సాధించాయి. స్పిరిట్లో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా నటించబోతున్నారు ప్రభాస్. యాక్షన్ మాత్రమే కాదు, ఇందులో రొమాన్స్ కూడా బానే ఉండబోతోందని తెలుస్తోంది. ప్రభాస్ కోసం యూనిక్ క్యారెక్టరైజేషన్ డిజైన్ చేస్తున్నారు సందీప్ వంగ. ఫ్యాన్స్ కోరుకునే మాస్తో పాటు సరికొత్త ప్రభాస్ను పరిచయం చేయబోతున్నారు ఈ దర్శకుడు. 2024లోనే స్పిరిట్ షూటింగ్ మొదలు కానుంది.